రీసెంట్గా అయితే మన చంద్రబాబు నాయుడు గారు ఏపీలో కొన్ని డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లను కూడా అన్న క్యాంటీన్తో పాటు ఏర్పాటు అయితే చేయడం జరిగింది. అయితే అసలు ఈ డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ల వెనుక ఉన్న స్టోరీ ఏంటని కనుక మనం చూసుకుంటే, యాక్చువల్గా మనకు రీసెంట్ అయితే pawankalyan గారు చెప్పడం జరిగింది, ఈ డొక్కా సీతమ్మ గారిని మనం తప్పకుండా మనం జ్ఞాపకం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కాలంలో అంటే ఈ టైంలో చూసుకుంటూనే ఈ దేశం ఇంత అభివృద్ధి చెందినప్పటికీ, రాష్ట్రాలు ఇంత అభివృద్ధి చెందుతున్నప్పటికీ, ఇండియా ప్రపంచ దేశాలలో డెవలప్డ్ కంట్రీస్లో ఒక థర్డ్ కంట్రీగా డెవలప్ అయినప్పటికీ ఇంకా పువర్టీ అనేది అయితే మన భారతదేశాన్ని పట్టి పీడిస్తూనే ఉంది. అయితే ఇలా పట్టి పీడిస్తున్న తరుణంలో ఒక పేదోడికి, నిరుపేద వాళ్ళకి, రోడ్డు మీద అడుక్కునే వారికి కూడా సరైన టైంకి భోజనం దొరకక, సామాన్య మిడిల్ క్లాస్లో కూడా ఒకనొక టైంలలో సరైన టైంకి పంట చేతికి అందక ఆకలి పోరాటం చేసి ఎంతో మంది అయితే మరణానికి గురవుతున్నారు, మరణానికి బలైపోతున్నారు. సో ఈ టైంలోనే పరిస్థితి ఇలా ఉంటే, మనం చిన్నప్పుడు చదువుకునే వాళ్ళం కథలలో అనగనగా ఒక పెద్దరాశి పెద్దమ్మ ఉండేది. ఆ రోజుల్లో ఎవరైనా బాటసారులు దారులు అడవి గుండా నడుచుకుంటూ పోతున్నప్పుడు కానీ, ఏదైనా నిర్మానుష్య ప్రదేశాలలో వాళ్ళకి అప్పట్లో వాళ్ళకి ఎక్కడైనా దూరాలు ప్రయాణం చేయడానికి వెహికల్స్ కానీ ఇలాంటివి లేని కాలంలో నడక యాత్ర కానీ గుర్రాల మీద వెళ్తుండేవారు. అప్పట్లో కాశీయాత్ర చేస్తేనే తిరిగి వస్తారో లేదో అని చెప్పేసి ఇళ్లలో భావించేవారు. అలాంటి టైంలో మన పెదరాశి పెద్దమ్మ కథలైతే మనం బాగా వింటుంటాం. ప్రతి ఒక్కరికి ఆ దారిన వెళ్ళే వాళ్ళకి ఆకలి తీర్చడానికి ఒక చిన్న పూటకులలాగా పెట్టేసుకొని అందరికైతే ఆ ఆకలిని తీర్చేదని అయితే మనకు తెలుస్తుంది. అయితే ఆ పెదరాశి పెద్దమ్మ కథలను మనం కథలలో విన్నాము, కానీ మనకి ఈ పెదరాశి పెద్దమ్మలు నిజంగా ఉన్నారా లేదా అంటే అని అనుకుంటే మనకైతే పెదరాశి పెద్దమ్మ రూపంలో డొక్కా సీతమ్మ గారి యొక్క జీవిత చరిత్ర అయితే కనబడుతుంది. డొక్కా సీతమ్మ గారైతే 18వ శతాబ్దానికి చెందిన ఒక ఉదార మహిళ అని అయితే చెప్పుకోవచ్చు. ఈ డొక్కా సీతమ్మ గారు ఒక చిన్న హోటల్ లాంటిది పెట్టి ఆ దారిలో ఎవరైనా నడుస్తున్న ప్రయాణికులకి ఫుడ్ లేని టైంలో కానీ, తినడానికి ఏదైనా లేని టైంలో ఆకలితో అలమటిస్తున్నప్పుడు ఈమె ఒక పెద్దరాశి పెద్దమ్మలాగా డొక్కా సీతమ్మ గారు ఎంతో మంది అన్నార్థుల ఆకలిని అయితే తీర్చింది. ఆకలి చావు కేకలు వినపడకుండా ఎంతో మంది అన్నార్థుల జీవితాలను అయితే కాపాడింది డొక్కా సీతమ్మ గారు. మరి ఈ రోజున pawankalyan గారు అన్న క్యాంటీన్ తో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్ కూడా ఖచ్చితంగా ఈ రోజు మనం పెట్టుకోవాలి. ఆమె జ్ఞాపకార్థం ఆమెను మనం ఈ రోజు ఖచ్చితంగా అలాంటి ఒక గొప్ప వీర మహిళని మనము సన్మానించుకోవాలి. లేకపోతే అది మన వ్యవస్థకి ఒక కులంకషంగా మారే అవకాశం ఉంటది ఇలాంటి వీర మహిళని కనుక మనం గౌరవించుకోకపోతే అని చెప్పి pawankalyan గారు అయితే ప్రస్ఫుటంగా చెప్పడం జరిగింది. వెంటనే దీనికి రెస్పాండ్ అయిన సీఎం chandrababu గారు అయితే ఖచ్చితంగా డిప్యూటీ సీఎం గారు చెప్పిన దాన్ని ఆచరణలో పెడతామని చెప్పి ఖచ్చితంగా అన్న క్యాంటీన్లతో పాటు డొక్కా సీతమ్మ గారి క్యాంటీన్లను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్లలో ప్రత్యేకత ఏంటంటే అన్న క్యాంటీన్లలో అన్నార్థుల ఆకలిని మాత్రమే తీరుస్తుంది. ఇక్కడ డొక్కా సీతమ్మ క్యాంటీన్లలో అయితే మనకి రెండు రకాలుగా అయితే ఉపయోగపడే విధంగా కనబడుతుంది. ఏంటంటే ఒకటి అన్నార్థుల ఆకలి తీరుస్తూనే, రెండోది ఎవరైతే తమ పుట్టినరోజు కావచ్చు, ఇంట్లో ఏదైనా ఫంక్షన్ కావచ్చు, అలాంటి వాటికి సెలబ్రేట్ చేసుకుంటున్నప్పుడు పేదవారికి కూడా ఫుడ్ ఏదైనా సెలబ్రేషన్ చేసుకొని పేదవారికి సాయం చేయాలనుకున్న వాళ్ళు కూడా ఈ డొక్కా సీతమ్మ క్యాంటీన్లోకి వచ్చి అక్కడ వాళ్ళని సంప్రదిస్తే చాలు, అక్కడ పేదలకు కూడా అన్నదానాలు అవి కార్యక్రమాలు అయితే జరుగుతుంటాయి, చేసుకోవచ్చు కూడా అక్కడ. సో ఈ విధంగా డొక్కా సీతమ్మ గారిని అయితే గౌరవించుకోవడం జరుగుతుంది. అయితే డొక్కా సీతమ్మ గారు మరి ఎక్కడ పుట్టారు, ఎక్కడ జన్మించారు, తను ఎక్కడ ఎవరికి అన్నార్థుల ఆకలి తీర్చారు అని కనుక మనం చూసుకుంటే డొక్కా సీతమ్మ గారు అయితే 1841 సంవత్సరంలో తూర్పు గోదావరి జిల్లాలోని డెల్టా ప్రాంతంలో అయితే జన్మించినట్టు మనకు తెలుస్తుంది. అయితే ఈ తూర్పు గోదావరి జిల్లాలో 18వ శతాబ్దంలో అయితే ఒక భయంకరమైన అతివృష్టి అనావృష్టి అయితే రావడం జరిగింది. ఈ అతివృష్టి అనావృష్టి కారణంగా ఎంతో మంది రైతులైతే పంటలు పండించలేక, ఒక్కొక్కసారి పంటలు పండించినప్పుడు భారీ వర్షాల కారణంగా అతివృష్టి అనావృష్టికి లోనైపోయి చాలా మంది అయితే నిరుపేదలు కానీ, రైతు కుటుంబీకులు కానీ, అసలు ధనికులైనా ఎవరైనా సరే ఆ టైంలో అయితే అతివృష్టి అనావృష్టి కాలంలో తినటానికి తిండి లేక, ఎంత డబ్బున్నప్పటికీ ఒక పూట తిండికి కూడా గతి లేక ఆకలి కేకలతో అయితే చాలా మంది మరణిస్తున్న టైంలో డొక్కా సీతమ్మ గారైతే అవసరమైతే తన తల తాకట్టు పెట్టైనా నేను అన్నార్తుల ఆకలి తీరుస్తాను అని చెప్పి కంకణం కట్టుకొని ప్రతి ఒక్కరి ఆకలి తీర్చిన ఒక మదర్ తెరీసాగా డొక్కా సీతమ్మ గారిని అయితే చెప్పుకోవచ్చు.